మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 33వ వచనము. నేను పగ తీర్చుకొనకుండను, ఈ దినమున ప్రాణము తీయకుండను నన్ను ఆపునందుకై ఆశీర్వాదము నొందుదువుగాక. నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ సందర్భంలో రాయబడినటువంటి ఒక శ్రేష్టమైన మాట ఏమిటంటే, దావీదు దగ్గరికి నాబాలు అనేటువంటి ఒక సహోదరుడు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు దావీదు ద్వారా నాబాలు మేలు పొందుకున్నాడు. అయితే దావీదు కూడా ఒక అవసరం పడి నాబాలు దగ్గరికి వచ్చినప్పుడు అతడు ఏమాత్రం కూడా దావీదు విషయమై స్పందించలేదండి. పైగా దావీదు దగ్గర నుంచి వచ్చినటువంటి ప్రజలు, జనములు, దావీదు దగ్గర నుంచి వచ్చిన కొంతమంది వ్యక్తులు, నాబాలు మాకు సహాయం కావాలి, చాలా ఇబ్బందులు ఉన్నామని వారు అడిగినప్పుడు నాబాలు వారి విషయమై కొంచెం మోటుతనంగా ప్రవర్తించాడు. ఆ సంగతి దావీదుకు తెలిసి దావీదు ఉగ్రరూపుడై భయంకరమైన కోపంతో ఎలాగైనా సరే నాబాలు చంపాలనేటువంటి ఉద్దేశంతో దావీదు వస్తూ ఉంటే ఆ సంగతి ఈ నాబాలు భార్య అయినటువంటి అబీగయీలుకు ఆ సంగతి తెలిసిందండి. వెంటనే ఈ అబీగయీలు ఏం చేసిందో తెలుసండి? చదువుకుంటే పరిశుద్ధ గ్రంథంలో 18వ వచనంలో ఉంది. అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి 200 రొట్టెలను, 200 ద్రాక్షరసపు తిత్తులను, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికల వేచిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడలను గార్ధబముల మీద వేయించి. చూడండి ప్రియులారా, ఈ అబీగయీలు ఏం చేసిందంటే దావీదు కోపాన్ని తగ్గించడానికి ఒక చిన్న కానుక తీసుకుందండి. ఆ కానుకలో ద్రాక్షారసపు తిత్తులు, వేచిన ధాన్యము, గొర్రెల మాంసము అన్నీ తీసుకొని అంజూరపు అడలు 200 అంజూరపు అడలను తీసుకుందండి. మీరు గమనించండి, అంజూరపు అడ అనేది ఎక్కడ కనబడుతుంది? చాలామంది అనుకుంటూ ఉంటారు సూపర్ మార్కెట్లో అంజూరపు అడలు దొరుకుతాయి, ఆ అంజూరపు అడల వలన మేము చాలా ఆరోగ్యంగా ఉంటాము, డాక్టర్ గారు కూడా అంజూరపు అడలు తీసుకోమన్నారు అని చెప్తారు. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇవన్నీ అంజూరపు అడలండి. ఈ అంజూరపు అడలు అక్కడ అంజూరపు తోట, అంజూరపు పండు నుంచి ఈ అంజూరపు అడలు తయారు చేస్తారు. వీటి నుంచి డ్రై అంజూరా చేస్తారు. ఈ డ్రై అంజూరాని ఏమండి సూపర్ మార్కెట్లకు, పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ రోజున అబీగయీలు అంజూరపు అడలు తీసుకెళ్లి దావీదు కానుక ఇచ్చినప్పుడు వెంటనే దావీదు అంటాడు, నన్ను ఆపి ఉన్నావు నీవు, నీ భర్త విషయమై నన్ను ఆపి ఉన్నావు, నీవు చూపినటువంటి ఈ మంచి బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక అని వాక్యం ఉంటుంది. గనుక ప్రియులారా, మన జీవితంలో దేవునికి ఆశీర్వాదం మనకు కావాలి అంటే ఎవరైతే కోపంగా ఉన్నారో, ఎవరైతే ద్వేషంగా ఉన్నారో వారి విషయం మనము మంచిగా మాట్లాడి, లేక ఓ చక్కటి అంజూరపు అడలు కానీ, పండ్లు కానీ, కాయలు కానీ, లేక ఏదైనా మనకి గిఫ్ట్ ఇచ్చినప్పుడు వారి కోపాన్ని దేవుడు తగ్గిస్తాడు. ఆమేన్. ఈ యొక్క అబీగయీలు చేసినటువంటి పని ఏంటంటే ఆమె సుబుద్ధి కలిగి ప్రవర్తించింది, అంజూరపు అడలు కూడా ఇచ్చింది. గనుక మన జీవితానికి ఆశీర్వాదము అనేది పండ్లలో అడలలో లేదు, కానీ మనం చూపేటువంటి బుద్ధిలో ఉంటుంది. ఆ బుద్ధి వలన నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. అంజూరపు అడలో ఉన్నటువంటి శ్రేష్టత ఏమిటో, అబీగయీలు ప్రభు ఏ విధంగా తన భర్త విషయమై సుబుద్ధి కలిగి ప్రవర్తించినదో, ఈ రోజున నీ బిడ్డలు కూడా సుబుద్ధి కలిగి వారు ప్రవర్తించి ప్రభు వారు నాయన అనేకుల కోపమును చల్లార్చే విధముగా వారు నడుచుకొనుచుండగా వారు చూపేటువంటి బుద్ధి విషయమై నీ బిడ్డలకు ఆశీర్వాదము కలుగునుగాక. నేటి దినము నీ మాటలు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.